హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దశరథ ఫ్రమ్ Ala Andhrapradesh. Ala Andhrapradesh ఇది మన ఛానల్, మనందరి ఛానల్. ఇప్పుడు మీరు చూస్తున్న డేంజరస్ దృశ్యాలు ఒకసారి చూడండి. ఈ దృశ్యాలను చూస్తే మీకేమనిపిస్తుందో ఒకసారి టెక్స్ట్ చేయండి. ఈ దారుణమైన దృశ్యాలు గుంటూరు విజయవాడ రహదారిలో ఉండే ఆటోనగర్ సమీపంలో AS convention hall, Mahindra showroom, Uday hospital, ఇలా ప్రధానమైన కేంద్రాలు, అంటే ల్యాండ్ మార్క్ ఉన్న అనేక ల్యాండ్ మార్క్ ఉన్న ప్రాంతాలకు సంబంధించి ఆ సమీప ప్రాంతాల్లో ఉండే దారుణమైన పరిస్థితి ఇప్పుడు మీకు వివరించే ప్రయత్నం చేస్తా. ఇది AS convention hall, BRS party office, state party office రహదారిలో పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు వెలిసాయి, అత్యాధునిక సౌకర్యాలతో అపార్ట్మెంట్లు వెలిసాయి. కానీ ఆ పరిసర ప్రాంతాల్లో ఖాళీగా ఉండే ప్రాంతాల్లో చూస్తే భయాందోళనకు గురి కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. పందులు స్వైర విహారం చేస్తూ ఉన్నాయి. రేయి బగళ్ళు వందలాది పందులు ఇక్కడ స్వైర విహారం చేస్తూ ఉన్నాయి. నగరంలో ఇప్పటికే డయేరియాతో అల్లాడిపోతున్న జనానికి ఈ పరిస్థితి చూస్తే ఏమనిపిస్తుందో ఒకసారి మీరే ఊహించుకోండి. ఇలాంటి దుస్థితి మరెక్కడా ఉండకూడదని మా మనవి. రేయి బగళ్ళు పందులు మురికి కాలువల్లో తవ్వుతూ ఆ మురికిని అటు ఇటు లేపుతూ ఆ మురికిని తీసుకొచ్చి ఇళ్ళ మధ్యలో పెడతా ఉంటే పట్టించుకునే నాదురే కరువయ్యాడు. ఇది బసవతారక రామానగర్లో ఉంది ఈ పరిస్థితి. వందలాది పందులు స్వైర విహారం చేస్తూ ఉన్నాయి. ఒక పక్క పందులు, ఒక పక్క వీధి కుక్కలు. ఏమని చెప్పాలి, ఎలా చెప్పాలి? అంత దారుణమైన దుస్థితి ఇక్కడ నెలకొందంటే ఇటువైపు తలెత్తి చూసే నాదురే కరువయ్యారు. మున్సిపాలిటీ వాళ్ళు ఏమయ్యారు? నగరంలో అనేక కుటుంబాలు ఇప్పటికే డయేరియాతోటి అల్లాడిపోతూ ఉన్నారు. ఒకే కుటుంబంలో ముగ్గురికి నలుగురికి జ్వరాలు వేధిస్తూ ఉన్నాయి. ఇలాంటి దుస్థితిలో ఉన్నా కూడా అధికారులు కన్నెత్తి కూడా చూడడం లేదంటే నిజంగా బాధాకరం. ఇప్పటికైనా అధికారులు స్పందించకపోతే మరింత దయనీయ పరిస్థితికి ఇక్కడ పారిశుద్ధ్యం అధ్వానంగా మారుతుందని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అయ్యా మహాప్రభు, అధికారులారా స్పందించండి, మా పరిస్థితిని గుర్తించండి, వెంటనే ఈ పందులను ఎక్కడికైనా తరలించండి, ఇక్కడ పరిస్థితిని మెరుగుపరచండి, పారిశుద్ధ్యం మెరుగుపరచండి. లేకపోతే డయేరియాతో అల్లాడిపోతూ ఉన్నాం, ఇంకా రోగాల మీద రోగాలు తెచ్చుకొని ఇబ్బందులు పడుతూ ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల్ని గుర్తించి వెంటనే అధికారులు స్పందించాలని కోరుతున్నాం.
ఇప్పుడు బాగా వస్తుంది.
అదేవిధంగా అందరు ఆఫీసర్స్ కూడా చూస్తున్నాం. మనం టూ కంట్రోలబుల్ ఆఫీసర్స్ కానీ దీని కూడా ఆఫీసర్ ఉంటుంది. ఒక విధంగా చూస్తే అది సింపుల్ పిల్లలు. సో నెక్స్ట్ ఇయర్ స్లోగా చేసుకుంటే మనకి టోటల్ రూల్ అయితే ఉంటుంది మనకి దాంతోపాటు మనకి ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి
Cause I don't give a fuck what you say. Yeah, I'ma do shit my way. So you can go kick rocks, I'ma stack bricks up, build what I want to make.
Yo, I got a lot of shit to say, so I'ma do this every day. I'll be writing things until I'm fucking buried in my grave. 6 feet deep under, but my body won't decay. Cause my messages are timeless, so they'll put them on display. Oh yeah, I rap with a certainty. I have a sense of urgency, a message for eternity, for everyone internally. I had some people burning me, but now they fucking learn to see I ain't the one to fuck with, now they looking nervously. And I don't really care what you think of me respectfully. You can kick rocks if you think you're fucking better, see I will outwork you, turn you to an enemy, hurt you so bad that you're gonna need some Therapy. I got the motherfucking recipe. I've been cooking up hits, I'ma leave a legacy. You'll be looking small when you're standing right next to me. I'm 5'10", bitch, but I'm 10 feet mentally.
Cause I don't give a fuck what you say. Yeah, I'ma do.